హాయ్ అండి అందరికీ, ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మీ ఇంట్లో పూజ ఎలా చేసుకున్నారు? మా ఇంట్లో పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాము. నేనైతే మార్నింగ్ లేచి ఫోర్కి లేచి ఇవన్నీ చేసుకున్నాను అనమాట. గడపకి ముగ్గది పెట్టుకొని ఇలా డెకరేషన్ చేసుకున్నాను సింపుల్గాని. అలాగే కిచెన్ కూడా క్లీన్ చేసి కిచెన్లో కూడా అంతా ముగ్గులు పెట్టుకొని స్టవ్ కూడా క్లీన్ చేసుకుని స్టవ్ కూడా ముగ్గు పెట్టుకున్నాను. స్వామివారికి ప్రసాదాలు చేస్తాం కదా, సో అందుకని చెప్పి బొట్లు కూడా పెట్టుకున్నాను. ఎవ్రీ ఇయర్ మేమైతే ఇలాగే చేసుకుంటాము. సో స్వామివారిని సింపుల్గా ఇలా అయితే డెకరేషన్ చేసుకున్నాం అనమాట. స్వామిని ఇయర్ అయితే మట్టి గణపైనే తెచ్చుకున్నాము ఇంటికి. ఎవ్రీ ఇయర్ అయితే వేరే తీసుకునే వాళ్ళం, కానీ ఈ ఇయర్ అయితే మట్టిదే తీసుకున్నాము. ఈ ఇయర్ అయితే నేను ఇలా స్వామివారికి అయితే నైవేద్యాలు తొమ్మిది రకాలైతే వండుకోవడం నాకైతే అలవాటు. సో అందుకని చెప్పి స్వామివారికి ప్రతి సంవత్సరం అయితే ఈ నైవేద్యాలన్నీ చేసి పెట్టుకుంటాను. అలాగే పిల్లలు బుక్స్ కూడా తెచ్చి పెట్టుకున్నారు స్వామి దగ్గర. అసలే స్వామి భోజన ప్రియులు కదా, స్వామికి ఎంతో ఇష్టం ఇలాంటి ప్రసాదాలు చేసి పెడితే. అందుకని చెప్పి తొమ్మిది రకాల నైవేద్యాలు అవి చేశాను. మా ఇంట్లో ఫస్ట్ దేవుడికి అయితే నైవేద్యం అలాగే దీప ధూప నైవేద్యాలు అవి సమర్పించుకున్న తర్వాత మన బొజ్జ గణపయ్యకి అయితే పూజ చేసుకోవాలి. సో అలాగే చేసుకున్నాను. ఇప్పుడైతే మా ఇంటి బొజ్జ గణపయ్యని చూసేయండి. మా స్వామివారు ఎలా ఉన్నారో కూడా కామెంట్ అయితే చేసేయండి. మేమైతే ఇలా సింపుల్గానే చేసుకుంటామండి ఎవ్రీ ఇయర్. సో అందుకని చెప్పి ఇలాగే చేస్తాను. ఇంతకీ మా బొజ్జ గణపయ్యకి ఏం ప్రసాదాలు చేశానో చెప్పలేదు కదండి. కుడుములు స్వామికి ఇష్టం కదా, కుడుములు, అలాగే బెల్లం తాలికలు, శనగలు, అప్పాలు, పాలకాయలు, పులిహోర, పరవన్నం, ఇంకా దద్దోజనం, బూర్లు, గారెలు ఇవి మాత్రం చేశాను. అలాగే దీంతో పాటు స్వామికి బెల్లం పానకం, వడపప్పు, చలివిడి వడపప్పు అది కంపల్సరీ పెడతాం కదా, ఫ్రూట్స్ కూడా కొన్ని పెట్టుకున్నాను. ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా కింద అయితే స్వామివారిని పెడతారు. సో అక్కడ పూజకైతే వెళ్ళాలి. అది కూడా వీడియో చేసి అప్లోడ్ అయితే చేస్తాను, మిస్ కాకుండా అయితే చూసేయండి. స్వామి ఎలా ఉన్నారు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.